గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి, గౌరవ రాష్ట్రంలో ఉన్నతాధికారులు ఎవరైతే లైన్ లో ఉన్నారో వారందరికీ, గౌరవ జిల్లా కలెక్టర్లు, గౌరవ జిల్లా ఎస్పీలు, ఉన్నతాధికారులు, పోలీస్ యంత్రాంగం అందరికీ హృదయపూర్వక నమస్కారం. గడిచిన కొన్ని గంటల నుంచి కొన్ని ప్రాంతాల్లో ఇంతకుముందు సిఎస్ గారు చెప్పినట్లు అది వికారాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, సంగారెడ్డి కానీ ఆ జోన్ జోన్ అంతా కూడా అతి భారీ వర్షాలు ఆల్రెడీ పడ్డాయి ఇప్పటికే. దీని ప్రభావంతో కొన్ని పడబోయేవి కూడా ఇందాక సిఎస్ గారు కొన్ని జిల్లాలు చెప్పారు. ఆ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా లైన్ లో ఉన్నారు. మార్నింగ్ కపుల్ ఆఫ్ అవర్స్ క్రితం నుంచి నాకు కూడా అనేక ఫోన్ కాల్స్ రావడం జరిగింది. మూసీ పరివాహక ప్రాంతంలో పైన వికారాబాద్ లో అతి భారీ వర్షాలు పడ్డ కారణంగా ఆ జోన్ అంతా కూడా రివర్ కంటే పైన అటొక హాఫ్ కిలోమీటర్లు, ఇటొక హాఫ్ కిలోమీటర్లు రివర్ స్ప్రెడ్ అయ్యి మొత్తం ఇట్లా వాష్ అవుట్ అవుతూ జరుగుతుంది అనేది వచ్చింది. కొన్ని ఇప్పటికే పౌల్ట్రీలు అవి ఇవి కొన్ని చోట్ల దెబ్బతిన్నాయి అనేది న్యూస్ వచ్చింది. హైదరాబాద్ సిటీలో కూడా చాలా ప్రాంతాల్లో నీటిమయమైనవి హెవీ ఫ్లడ్ పడటం వల్ల, హెవీ వర్షం పడటం వల్ల. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రీవియస్ ప్రాక్టీస్ మనకు ఉంది. ఎప్పుడైతే ఇది వస్తుందో మనం అప్పుడు ఇమీడియట్ గా అలర్ట్ అవుతున్నాం. ఫస్ట్ టాప్ ప్రయారిటీ ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు, ఆ లో లెవెల్ కలవర్ట్స్ ఏదైతే పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు, ఈ వ్యవసాయ పనుల కోసం బయటికి పోయేవాళ్ళు, అదే రకంగా ఈ యూత్ సెల్ఫీలను ఇతరత్రాను ఆ పాయింట్స్ లోకి పోయే దాంట్లో మనం ప్రత్యేకంగా పోలీసు అలర్ట్ ఉండాలి, దానికి రెవెన్యూ కూడా సహకరించాలి. అదే రకంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించింది ఎక్కడైతే ఎఫెక్ట్ జరుగుతుందో ఆ ప్రాంతంలో కొలాప్స్ అయ్యి మళ్ళా పవర్ ఎవరికన్నా ఈ షాకులతో ఇతరత్రా కూడా ప్రమాదాలు జరగకుండా అది కూడా చర్యలు తీసుకోవాలి. ఏవైతే రెడ్ జోను ఇంకా అతి భారీ వర్షాలకు సంబంధించిన జిల్లాల ఇండికేషన్ ఆల్రెడీ మనకు వచ్చాయో అక్కడ జిల్లా యంత్రాంగం ఏదర్ పోలీస్ are revenue మీరు ఫుల్ అలర్ట్ గా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందే నాకు కూడా ఫోన్ లో మాట్లాడారు, సిఎస్ గారితో మాట్లాడారు. కాబట్టి అధికారులంతా కూడా ఉదయం నుంచి చూస్తున్న పరిణామాలు చూస్తుంటే ఆ మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించిన హిమాయత్ సాగర్ గాని ఆ రిజర్వాయర్లకు సంబంధించింది ఆల్రెడీ ఇప్పటికే మీరు డిప్లీట్ చేయడం మొదలు పెట్టారనుకుంటాను. పై నుంచి వచ్చే వరద ఓఆర్ఆర్ క్రాస్ అయ్యే పాయింట్ లో ఓఆర్ఆర్ మీద కూడా వాటర్ వస్తుంది అనేది నాకు కొంతమంది ఆ ప్రాంతంలో నివసించే మిత్రులు ఫోన్ చేసి కమ్యూనికేట్ చేయడం జరిగింది. అట్లే ముఖ్యమంత్రి గారు కూడా కొంతమంది చెప్పడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకి ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా ముందే మనం ఇండికేషన్ ఇమీడియట్ గా జిల్లా కలెక్టర్లు అలర్ట్ ఉండాలని, అదే రకంగా పోలీస్ యంత్రాంగం కూడా అన్ని చోట్ల రంగనాథ్ గారు కూడా లైన్ లో ఉండుంటారు. మీరు మీ టీంను కూడా అలర్ట్ చేసి మీ టీమే కాకుండా ఇటు పోలీసు అటు రెవెన్యూ కూడా మీ దగ్గర ఉన్న information time to time communicate చేసి ఇమీడియట్లీగా ఈ మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించింది అతి భారీ వర్షాలు పడే జిల్లాలు ఏవైతే ఉన్నాయో, పడ్డాయి కొన్ని జిల్లాలు ఉన్నాయి, పడబోతున్న జిల్లాలు ఉన్నాయి, వాటిలో కూడా ఆ జిల్లా కలెక్టర్లు పోలీసు యంత్రాంగం రెడీగా ఉండాలి. స్పెసిఫిక్ ఐటమ్ బై ఐటమ్, ఎందుకంటే పాత గోడలు ఉన్న దగ్గర కొన్ని ఇన్సిడెంట్లు మన గతంలో చెప్తున్నా కూడా జరుగుతున్నాయి. అటువంటి దాంట్లో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా. ఈ హిమాయత్ సాగర్ డౌన్ స్ట్రీమ్ 3C కింద ఉండే వాళ్ళు కూడా మీరు ఆ అనౌన్స్మెంట్ చేసి వాళ్ళ షిఫ్టింగ్ కార్యక్రమం అవసరమైతే కూడా చేపట్టాలనేది నా ఆలోచన. దానికి తగ్గ యంత్రాంగం కూడా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. గౌరవ సిఎస్ గారిని ఇంపార్టెంట్ జిల్లా కలెక్టర్లు ఒకసారి మాట్లాడిపించండి. సిఎస్ గారు నమస్కారం తల్లి, చెప్పండి అమ్మా.
నమస్తే అండి. నమస్తే. తెలంగాణ పైన ఈ రోజు రాత్రి, రేపు పొద్దున్న వరకు కూడా మనకి ఎక్కువగా ప్రభావం ఉంటుంది. సో ఆ తర్వాత మహారాష్ట్రలో ఉంటుంది. సో దాని వల్ల ఈ రోజు రేపు మనకు తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రదేశాల్లోని హెవీ టు వెరీ హెవీ ఉండడం వల్ల ఈ రోజు రెడ్, రేపు ఆరెంజ్ వార్నింగ్ జారీ చేయడం జరిగింది.
Thank you, madam. So Vikarabad జిల్లా. So last year, house done, partially damaged house is 16,500.
So ఈ కాంపన్సేషన్ సెకండ్ పాయింట్ కలెక్టర్ గారు, ఇప్పుడు ఏదైతే హెవీ రెయిన్ ఉందో ఈ హెవీ రెయిన్ సంబంధించిన దాంట్లో ఇరిగేషన్ ట్యాంకులు ఏదైనా ఎఫెక్ట్ అయ్యి అది మళ్ళీ తెగి విలేజెస్ మీద పడే స్కోప్ ఉంటుంది. అది కూడా ఏంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేసుకోండి.
And noted, sir, we are having all those small tanks and water
గేట్లు ఎత్తుతున్నాము, కింద కలెక్టర్లకు ఎమ్మటే కమ్యూనికేట్ చేసుకోండి. ఆల్ కలెక్టర్స్ లైన్లో ఎవరైతే ఉన్నారో డిశ్చార్జ్ ఎంతో చెప్తే దాన్ని బట్టి కింద కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు.
So next, Rangareddy district నిన్న రాత్రి చెట్లపల్లి చీరాల ఏరియాలో
ఇరిగేషన్తో మీరు పైనుంచి నారాయణ రెడ్డి గారు పైనుంచి కలెక్టర్లతో కూడా టైం టు టైం మీరు కూడా అడిగి తెప్పించుకోండి. ఇన్ఫ్లో ఎంత వస్తుందో చూసుకొని దాన్ని బట్టి డౌన్కి మీరు ఎంత వెళ్తున్నారో టైం టు టైం రంగా హైదరాబాద్ కలెక్టర్తో కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి మూసీలో వదిలేటప్పుడు.
Yes, sir. Noted, sir. Yes, sir. Yes, sir.
CS గారు హైదరాబాద్ కలెక్టర్ లైన్లో తీసుకోండి. మీ దగ్గర పైనుంచి వాటర్ వదులుతున్నారు కదా ఈ మూసీ దాంట్లో, హైడ్రాతోనూ మీరు కోఆర్డినేట్ చేసుకోండి అమ్మా జిహెచ్ఎంసీతో.
12,000 cusecs release అయింది సార్ మూసీలోకి నిన్న మార్నింగ్.
ఇంకా నాకు తెలిసి ఇంకా పెంచాల్సి వస్తుంది అనుకుంటా, నాకున్న ఫీడ్బ్యాక్ పెరుగుద్ది కూడా, కొంచెం అలర్ట్గా ఉండండి.